ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 04 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం రూతు గ్రంథం మొదటి అధ్యాయం 16, 17 వచనాలు. అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టుమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళు చోటికే నేను వచ్చేదను, నీవు నివసించు చోటనే నేను నివసించేదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందు చోటను నేను మృతి పొందేదను, అక్కడనే పాతిపెట్టబడెదను. మరణము తప్ప మరి ఏదైనను నిన్ను నన్ను ప్రత్యేకించిన యెడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక అనెను. వ్యాఖ్యాన అంశం: రూతు అన్యురాలే, అయితే ఆమె ధన్యురాలు. రెండవ భాగం. వ్యాఖ్యాన అంశం: రూతు అన్యురాలే, అయితే ఆమె ధన్యురాలు. రెండవ భాగం. వ్యాఖ్యానం: రూతు నిరీక్షణ, విశ్వాసం, ప్రేమ అంతా పరిశుద్ధ ప్రజలతో సహవాసం కోసం. అందుకోసం యూదుడైనా హెల్లీయుడైనా ఎవరైనా సరే అనుసరించాల్సిన 4 మెట్లు ఆమె అనుసరించి ధన్యురాలైంది. ఒకటి తీర్మానం, ఒకటో అధ్యాయం. రెండవది సేవ, రెండవ అధ్యాయం. మూడవది నెమ్మది లేదా విశ్రాంతి, మూడవ అధ్యాయం. నాలుగవది బహుమానం, నాలుగవ అధ్యాయం. వీటిని క్లుప్తంగా పరిశీలిద్దాం. మొదటి మెట్టు తీర్మానం. నయోమి రూతును ఆమె తోడికోడలు ఓర్పాను ఇశ్రాయేలు దేశం రావద్దని, పెళ్లి చేసుకొని మోయాబులో సుఖంగా ఉండమని ఒప్పించడానికి ప్రయత్నించింది. ఆ మాటలను ఏమాత్రం ఖాతరు చేయకుండా రూతు అన్న మాటలు ఆమె హృదయ సౌందర్యానికి, దృఢత్వానికి అద్దం పడుతున్నాయి. మరణం తప్ప నిన్ను నన్ను మరేదీ వేరు చేయకూడదు. నీ దేశమే నా దేశం, నీ ప్రజలే నా ప్రజలు, నీ దేవుడే నా దేవుడు అని దృఢంగా చెప్పి ఇంకా నన్ను ఒప్పించే ప్రయత్నం చేయొద్దు అని బతిమాలుకుంది రూతు. తోటికోడలు ఓర్పా కూడా వస్తానని బయలుదేరింది. కానీ అత్త మాటలకు లోబడి వెనక్కి వెళ్ళిపోయింది. స్థిరమైన, బలమైన, విశ్వాస సంబంధమైన నిరీక్షణాత్మకమైన తీర్మానం లేకపోతే దృష్టి పక్కదారి సులువుగా పడుతుంది. అలాంటి వారు సులభంగా మనసు మార్చుకుంటారు. ఇతరుల మాటలకు తేలిగ్గా లొంగటానికి ప్రధానంగా 3 కారణాలు ఉంటాయి. ఒకటి, ఆ బోధ సరైందో కాదో తెలియకపోవటం. రెండవది, చెప్పేవారు నిజమే చెప్తున్నారని విశ్వసించటం. మూడోది, తనకు కూడా ఆ బోధ నచ్చటం.
ఎలాగైతేనే తనకో గురి అంటూ లేని, చుక్కాని లేని నావలాంటి జీవితంలోకి వెళ్ళిపోయింది ఓర్పా. తీర్మానం చేసుకోవటానికి మనందరం ఆలోచన చేస్తాం, మంచి చెడు బేరీజు వేస్తాం, లాభనష్టాలు అంచనా వేస్తాం. కానీ రూతు ఇంత రాద్ధాంతం ఏమీ లేకుండా ఇశ్రాయేలు వెళ్ళాలనే గురి ఒక్కటే పెట్టుకుంది, వెళ్ళింది. ఆ మొదటి మెట్టే రెండో మెట్టుకు దారితీసింది. ఇక రెండవ మెట్టు సేవ. రెండో అధ్యాయంలో రూతు సోమరి కాదు. అత్త తెచ్చి పెడితే తిందామని కూర్చోలేదు. ఉదయాన్నే లేచి పని కోసం బయలుదేరింది. ఎక్కడికి వెళ్ళాలో ముందుగానే అత్త ద్వారా తెలుసుకుంది. బోయజు ఆమెను ఆమె సాక్ష్యాన్ని చూసి ఆమెకు పిడికిళ్లతో పరిగె వదిలివేయమని తన దాసులకు ఆజ్ఞాపించాడు. చూడండి, 2వ అధ్యాయం 6వ వచనం. ఆమెకు భోజనం పెట్టి పేలాలు ఇచ్చాడు. విధేయత, సాక్ష్యం ఎటువంటి నిజమైన లాభాన్ని కలిగిస్తుందో చూడండి. ధాన్యాన్ని అత్త దగ్గర తీసుకెళ్ళింది. అవి తూమెడు ఎవలయ్యాయి. ఇక్కడ ఓ సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. నయోమి ఆమె భర్త ఎలీమెలెకు కరువు కాలంలో రొట్టెల ఇల్లైన బెత్లెహేమును విడిచి వెళ్ళారు. తిరిగి నయోమి బెత్లెహేముకు వచ్చే సమయానికి యవల కోతకాలం వచ్చింది. కోతకాలం ఆత్మల కోత పనికి సాదృశ్యంగా ఉంది. మోయాబు నుంచి ఒక ఆత్మ ఇశ్రాయేలు ఆశ్రయానికి వచ్చింది. ఇశ్రాయేలులో చనిపోయిన వారిని బ్రతికి ఉన్న వారికి మేలు చేసే వ్యక్తి బోయజు ఉండటం యాదృచ్ఛికం కాదు. అందువల్ల అతడు రూతుతో, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితంగా ఉండునట్లు నీవు వచ్చితివి అని అన్నాడు. చూస్తారా, 2వ అధ్యాయం 12వ వచనం. ధర్మశాస్త్రం ఏదైతే చేయజాలదో దాన్ని నెరవేర్చగల ఆత్మ బోయజులో ఉండటం చేత రూతు ఆత్మ దాహం ఏమిటో అతడు గ్రహించగలిగాడు. బోయజు కోత కాలంలో యవలు సమకూర్చుకోవడమే కాదు, రూతు ఆత్మను కూడా సంపాదించి ప్రభువుకు అప్పగించే మనసు కలిగి ఉన్నాడు. ఆమె హృదయంలో ఒక క్రొత్త జీవితం, ఒక క్రొత్త కీర్తన, ఇశ్రాయేలులో దాగి ఉన్న సజీవ నాదం ఉప్పొంగింది. మూడవ భాగం రేపటి సంచికలో. శుభములతో వందనాలు.